Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ పోపన్నం అండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, నాలుక చెప్పబడినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, కడుపు నిండా తినేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఎప్పుడైనా ఈ పోపన్నం ఒకటే చేసేవారండి. చాలా టేస్టీగా ఉండేది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చేస్తుంది. దీనికోసం అయితే ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని పక్కకు పెట్టేసుకోండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను ఇలా వండేసి కొంచెం చల్లారబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకోవాలండి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. మనకి కారం ఉప్పు మొత్తం అన్నానికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. అన్నం అనేది వండుకున్న వెంటనే చేసేసుకోవద్దండి, కొంచెం చల్లారితే మనకి మసాలాలు అనేది బాగా పట్టేస్తాయి. లేదంటే అన్నం కొంచెం వాటరీగా ఉంటుంది. ఇలా మనం చల్లారబెట్టుకున్న తర్వాత కలిపేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది అన్నం అనేది. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న అన్నాన్ని ఇప్పుడు మనమైతే పక్కకు పెట్టేసుకోవాలి. మీకు నచ్చితే ఈ స్టేజ్లోనే ఒక హాఫ్ వరకు నిమ్మకాయను కూడా పిండేసుకోవచ్చండి. నేనైతే నిమ్మకాయ ఏమీ పిండట్లేదు, ఆ స్పైసీనెస్ అనేది తగలాలని నేను ఓన్లీ కారం మసాలా మాత్రమే వేసుకున్నాను రైస్లోకి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. మరి ఆయిల్ అనేది ఎక్కువ కూడా ఉండకూడదండి, మనం రైస్ని బట్టే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలండి. మీకు వీలైతే జీలకర్ర వెల్లుల్లి ఒకసారి కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇలా వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసేసుకోవాలి. మీకు నచ్చితే మీ దగ్గర ఉంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి, ఏ పప్పు అయినా పర్లేదు. ఇలా పప్పు మాత్రం వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, మంచిగా పప్పు అనేది ఫ్రై అవ్వాలండి. మనకి పంటికి తగిలితే టేస్టీగా ఉంటుంది. ఒక 1 మినిట్ వరకు వీటిని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను కారాన్నే కరెక్ట్గా వేసేసాను, అందుకే పచ్చిమిర్చి అనేది వేయట్లేదు.
ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెబ్బపాటు కరివేపాకు లేదా 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర వేసేసుకోవాలి. నేనైతే కొత్తిమీర వేస్తున్నాను, కరివేపాకు లేదనేసి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపును వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయాయి కదా. ఇలా ఫ్రై అయితే మనకి పోపన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం లో ఫ్లేమ్లోనే మంచిగా ఆనియన్స్ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం పసుపు వేసి కలుపుకున్నాం కదా, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసేసుకోండి. ఇలా అన్నం మొత్తం వేసేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నుండి 3 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని మనం దించేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు మాత్రం ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు నోటికి కొంచెం కారంగా కానీ లేదంటే జలుబు చేసినప్పుడు మాత్రం తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏముండదు. మనం వేడి వేడి రైస్తో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ నైట్ మిగిలిన అన్నంతో చేసుకున్నా పర్లేదండి. 5 మినిట్స్ వరకు ఎక్కువసేపు కలుపుతూ మనం స్టవ్ పైన పెట్టేసుకుంటే రైస్ అనేది వేడైపోతుంది కదా. ఒకవేళ మీరు వెంటనే వండుకున్న రైస్తో అయితే ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకుంటే మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనకి ఎక్స్ట్రా కర్రీ కానీ చట్నీ కానీ ఏది అవసరం లేదండి. ఇలా ఒక పోపన్నంతోనే తినేయచ్చు. పైన నిమ్మకాయ పిండేసుకొని ఆనియన్స్ పక్కకు పెట్టేసుకొని తింటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కాంబినేషన్గా మేమైతే చిన్నప్పుడు ఎల్లిపాయ కారం అయితే చేసుకునే వాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇందులోకి ఎల్లిపాయ కారం. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. మీలో ఎంతమందికి ఈ పోపన్నం తెలుసో కింద నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ పోపన్నం తిన్నారో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.